JANAGALAM NEWS కి స్వాగతం.
గారికి మన ఆలూరు నియోజకవర్గంలో నా ప్రాణ సమానులైన నా యొక్క కుటుంబ సభ్యులు లాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున అందరము కలిసి ఒక రెండు నిమిషాలు నా దగ్గర అనేవాడు మా నాన్నగారు, అరే ఎన్టీ రామారావు పేదలకు ఏ విధంగా బీసీల కోసం ముందుకు పోతున్నాడో మనం కూడా దానికే రా రాజకీయాల్లోకి వచ్చిందని. అదే విధంగా ఈరోజు మా శ్రీమతి వైకుంఠం జ్యోతి కూడా ఈ ఆలూరు నియోజకవర్గంలో ఈరోజు చిప్పమీరు మండలంలో మండల కన్వీనర్ అయితేనేమి, సింగిల్ విండో అధ్యక్షుడైతేనేమి, ఇక్కడ జరిగిన ఆరు మండల కన్వీనర్లలో మూడు వచ్చేసి వాల్మీకి సామాజిక వర్గానికి, మూడు వచ్చేసి బోయ సామాజిక వర్గానికి, ఒకటి రెడ్డి సామాజిక వర్గానికి, ఈ విధంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మేము ముందుకు తీసుకోపోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ మేము మొదటిగా రాజకీయ చైతన్యం విస్తృతంగా కల్పించాలనే ఉద్దేశంతోనే మా శ్రీమతి వైకుంఠం జ్యోతి గారు కూడా మా నాన్నగారు వైకుంఠం శ్రీరాములు బాటలోనే నడిచి బీసీలకు ముందుకు తీసుకోపోయిన చరి కర్షకులు పేదవాళ్ళకి సపోర్టుగా ఉండాలి, వాళ్ళకి సహాయం చేయాలి. ఒక పెత్తందారీ వ్యవస్థలో ఈ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇది వచ్చేది పద్ధతి కాదు. మేధావులు, విద్యావంతులు, తర్వాత బీసీ కులాలు, అన్ని కులాలు రాజకీయ చైతన్యం కల్పించాలనే ఉద్దేశంతో నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టడం జరిగింది. ఈయన కేవలం పార్టీ పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడు గూడు బట్ట ఈ మూడనే ఉద్దేశంతోనే ఆ కాలంలోనే రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిన చరిత్ర మా యొక్క మహానుభావుడు నందమూరి తారక రామారావు అని చెప్పి గర్వంగా ఇన్నేళ్ళైనా నేను చెప్తా ఉన్నా.